నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును. నువ్వు చేసే పనిని దేవుడు నెరవేర్చాలంటే నువ్వు చేసే పనుల విషయంలో దేవుణ్ణి నమ్ముకొని దేవుడి మీద ఆధారపడి నువ్వు ఆ పనులు చేస్తే ఖచ్చితంగా దేవుడు నీకేమిస్తాడు? నువ్వు చేసే పనిని ఆయన నెరవేరుస్తాడు. చాలాసార్లు మనుషులుగా మనం ఏం చేస్తూ ఉంటాం అంటే దేవుని మీద కాకుండా మనుషుల మీద ఆధారపడి మనం ముందుకు వెళ్ళిపోతుంటాం. నా జీవితంలో జరిగిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ చర్చి నేను కట్టాలనుకున్నప్పుడు, బిల్డింగ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నాతో ఒక ముగ్గురు వ్యక్తులు ఏం చెప్పారంటే, దీని విషయంలో మాది బాధ్యత, అది ఖచ్చితంగా మేము జరిగిస్తాం, నువ్వు పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పారు. వాళ్ళతో పాటు నాకు సంఘం కూడా ఉంది, నాకు చాలామంది తెలుసు, దీన్ని ఎలాగ నేను చేస్తాను, నేను కట్టేస్తానని మాట ఇచ్చిన వారిపై నమ్మకం పెట్టుకున్నాను. నేను పనిని ప్రారంభించాను. అయితే నాకు మాట ఇచ్చిన వారు ఇంకా ఆ మాటకు తగ్గ వాళ్ళు నాకేమీ చేయలేదు. కానీ ఈలోపు ఏం జరిగిందంటే మాట ఇచ్చిన ముగ్గురులో ఒక ఆయన చచ్చిపోయాడు.